Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, టీడీపీకి బిగ్ షాక్ అయితే తగిలింది సార్. టీ మన A P fiber net chairman G V Reddy రాజీనామా చేశారు. మరి ఇంత సడన్గా ఆయన ఎందుకు రాజీనామా చేశారు, ఏం జరిగింది? మరి దీని పట్ల టీడీపీలోని అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారి పైన. ఆయన ఒక లీడర్ని కాపాడుకోలేకపోయారని చెప్పేసి పోస్టులు కూడా పెడుతున్నారు. మరి దీని వెనుక లోకేష్ గారు ఉన్నారని కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. మరి మొత్తంగా ఏం జరిగింది సార్ ఇష్యూలో?
యా, యాక్చువల్గా ఇది గత కొంతకాలంగా ఇందులో వివాదాలు జరుగుతున్నాయి. A P fiber net A P fiber net చైర్మన్గా జీవి రెడ్డి. ఆ జీవి రెడ్డి గతంలో జాతీయ అధికార ప్రతినిధి టీడీపీకి, ఆయన అనేక ఛానల్లో వచ్చి మాట్లాడేవాడు, అడ్వకేట్ బేసిక్గా. తను రెడ్డి అయినప్పటికీ కూడా జగన్ మీద, జగన్ ప్రభుత్వం మీద తీవ్ర పోరాటం చేశాడు. చాలా విషయాల్లో చాలా స్ట్రాంగ్గా మాట్లాడేవాడు, కొంత సబ్జెక్ట్ మాట్లాడతాడు, వ్యక్తిగతంగా ఎవరి మీద దాడి చేయరు, ఒక డీసెన్సీ ఉంది అన్న పేరు కూడా ఆయనకు వచ్చింది. దాంతో ఆయన సేవలకు ప్రతిఫలంగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయనకి నామినేటెడ్ పోస్టులు ఏపీ ఫైబర్ నెట్కి ఇచ్చారు. ఇచ్చినప్పుడే ఆయన ఇమీడియట్గా మొత్తం ఆ ఫైబర్ నెట్ వ్యవస్థ ఎలా ఉంది, అందులో ఉద్యోగులు ఎవరు, ఎలా నియమించారు, ఇవన్నీ ఆయన మొదలుపెట్టాడు. అందులో ఆయన తేల్చింది ఏంటంటే నాలుగు వందల పది మంది ఉద్యోగుల్ని అంతా వైసీపీ సంబంధించిన వాళ్ళని పెట్టేశారు, ఇదంతా అక్రమంగా ఇలాగ పెట్టారని చెప్పి ఆయన నాలుగు వందల మంది పది మందిని నేను తీసేస్తున్నానని అనౌన్స్ చేశాడు. దాని తర్వాత కొన్ని అక్రమాలు జరిగాయి దీంట్లో అనేది కూడా ఆయన అనౌన్స్ చేశాడు. అప్పుడు అందరూ కూడా ఆశ్చర్యపోయారు. అప్పుడు రామ్ గోపాల్ వర్మకు కూడా రెండు కోట్ల వరకు ఏపీ ఫైబర్ నెట్ అక్రమంగా డబ్బులు చెల్లించింది, ఇవన్నీ కూడా ఆయన బయటికి తీశాడు. అప్పటి జీవోలు అవన్నీ మొత్తం సమీక్షలు చేశాడు. దాంతో ఏపీ ఫైబర్ నెట్ మీద ఒక కుంభకోణం లాగా అది స్కాము, ఒక కేసు పెడతారు, ఈయన చాలా ధైర్యంగా ఇవన్నీ బయటికి తీశారు, మంచి పేరు వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు పై మన నామినేటెడ్ పోస్టులు అనేక మంది ఇచ్చినా కూడా జీవి రెడ్డికి మంచి పేరు వచ్చింది. కానీ జీవి రెడ్డి సడన్గా ఏం జరిగిందో తెలియదు, నిన్న వ్యక్తిగత కారణాల వల్ల నేను రాజీనామా చేస్తున్నాను, తెలుగుదేశం బాగుండాలి, తర్వాత నేను తెలుగుదేశం ప్రాథమిక సభ్యత్వానికి నా పోస్టు జాతీయ అధికార పక్షం ప్రతినిధిగా ఉన్నాను, జాతీయ అధికార ప్రతినిధిగా దానికి కూడా రిజైన్ చేస్తున్నాను, అసలు ప్రాథమిక సభ్యత్వానికే తెలుగుదేశానికి రిజైన్ చేస్తున్నాను, అట్లాగే ఈ చైర్మన్గా రిజైన్ చేస్తున్నాను, ఇక మీదట నేను ఏ పార్టీలో కూడా చేరను, నేను నా న్యాయవాద వృత్తిని కంటిన్యూ చేసుకుంటానని అందులో రాశాడు. అయితే అంతకుముందు ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏం చెప్పాడంటే Dinesh Kumar M D A P Fibernet ఆయన మీద మరొక ఐదు మంది మీద, నలుగురు మీద, Bharadwaja chief technical officer, Suresh business head, తర్వాత శశాంక్ ప్రొక్యూర్మెంట్ ఆఫీసరు, వీళ్ళ ముగ్గురు పేర్లు కూడా అందులో ఉన్నాయన్నమాట. సో మొత్తం నలుగురు మీద ఆయన ఆరోపణలు చేస్తాడు. అందులో షాకింగ్ ఆరోపణలు అవన్నీ కూడా ఏంటంటే, ఇప్పటివరకు ఈ ఎనిమిది నెలల్లో ఒకే ఒక కొత్త కనెక్షన్ కూడా మేము ఇవ్వలేదు, ఉన్న కనెక్షన్లకు కూడా ప్రసారాలు సరిగా చేయట్లేదు. సో అప్పుడే బాగుండింది, అప్పుడు చాలా కనెక్షన్లు ఇచ్చారు, మేము అసలు ఒక్క కనెక్షన్ కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు. తర్వాత మాకు ఇటు కేబుల్ ఆపరేటర్ల నుంచి కన్జ్యూమర్స్ నుంచి విపరీతంగా కంప్లైంట్లు వస్తున్నాయి, సరిగ్గా వ్యవహారం లేదు. రెండోది, నేను ఈ నాలుగు వందల పది మందిని తీసేయమంటే ఎండీ కానీ వీళ్ళు ఎవరు కూడా దాన్ని కేర్ చేయలేదు. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వీళ్ళు ఆ నాలుగు వందల పది మంది ఎంప్లాయీస్ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళనే కంటిన్యూ చేస్తున్నారు. ఇంకా నేను అనుకున్న నిర్ణయాలు ఏవి కూడా వీళ్ళు అమలు చేయట్లేదు. అంటే ఈయన తీసుకున్న నిర్ణయాలు అమలు చేయాల్సింది ఎవరు? ఐపీఎస్, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ కానీ కింద సిబ్బంది కానీ వాళ్ళు ఎవరు చేయట్లేదు. దీని ప్రధాన కారణం దినేష్ కుమార్ అనేది ఆయన చెప్పాడు. అలాగే వీళ్ళ అలసత్వం వల్ల దాదాపు మూడు వందల డెబ్బై కోట్లు జిఎస్టీ ఫైన్ వేసింది. దాన్ని వీళ్ళ జ జీతాల్లో నుంచే కట్ చేయమని నేను చెప్పాను. ఎందుకంటే వీళ్ళు సకాలంలో జిఎస్టీ చెల్లింపులు చేసుంటే ఈ ఫైన్ పడేది కాదు, ఇప్పుడు అది కట్టాలి మూడు వందల డెబ్బై. అలాగే విజిలెన్స్ కమిటీ దాదాపు అరవై కోట్లు చెల్లించాలని చెప్పినా కూడా వీళ్ళు పట్టించుకోలేదు అనేది ఆయన ఆరోపణలు చేశాడు.
ఓకే.
సో ఆరోపణలు చేసిన తర్వాత ఆయన చంద్రబాబు లోకేష్ పిలిచి మాట్లాడారు, నువ్వు ఇలాగ పబ్లిక్గా మీటింగ్ పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పారు. ఈ లోపల ఐఏఎస్ సంఘాలు, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఇతని మీద చంద్రబాబు కంప్లైంట్ ఇచ్చారు, బహిరంగ కూడా విమర్శించారు. ఇటు ఇదంతా ఐఏఎస్లది తప్పన్నట్టుగా ఇతను మాట్లాడుతున్నాడు, ఇది కరెక్ట్ కాదు అని. సో జనరల్గా అయితే ఇలాంటివి జరిగినప్పుడు అంటే ఒక చైర్మన్ ఏమో రాజకీయ పోస్ట్ అది, వీళ్ళేమో ఐఏఎస్, వీళ్ళంతా కూడా చదువుకొని ఎగ్జామ్స్ పాస్ అయ్యి వచ్చిన వాళ్ళు. ఫైనల్గా రాజకీయ నాయకుల కంట్రోల్లోనే ఐఏఎస్లు ఉండాలి ఎక్కడైనా. ఇప్పుడు చంద్రబాబు చెప్పినట్టు సిఎస్ వినాలా, సిఎస్ చెప్పినట్టు చంద్రబాబు వినాలా? అట్లాగే మంత్రి దగ్గర ప్రిన్సిపల్ సెక్రటరీ చెప్పినట్టు మంత్రి అంటాడా, ఫైనల్ నిర్ణయం మంత్రిదా? వీళ్ళు చెప్పే అభిప్రాయం, చెప్పే స్వేచ్ఛ వీళ్ళకి ఉండాలి ఖచ్చితంగా. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు వీళ్ళు చెప్తారు. మనకి ఆయన ప్రసాద్ అనే మాజీ ఐఏఎస్ ఆఫీసర్ రాసిన పుస్తకం కావచ్చు, ఇంకొంతమంది రాసిన పుస్తకాలు కావచ్చు, చదివినప్పుడు కూడా వీళ్ళు మేము చాలాసార్లు అది వద్దని చెప్పినాం ఆ ప్రాజెక్టు, అయినా వాళ్ళు చేశారు, దానివల్ల నష్టం జరిగితే నష్టం అని రాస్తారు రాశారు, లేదు మేము చెప్పినా కూడా ఆయన ధైర్యంగా చేశాడు, అది లాభమే జరిగిందని కూడా చాలా చోట్ల రాశారు. లాభమా నష్టం అనేది పక్కన పెడితే అంతిమ నిర్ణయం అనేది ఎవరు తీసుకోవాలి, డెసిషన్ మేకింగ్ ఎవరిది అంటే పొలిటికల్ పవర్దే డెసిషన్ మేకింగ్ ఎప్పుడైనా. అంతేగాని సివిల్ సర్వెంట్స్ చెప్పినట్టు నడిచేట్టు ఉంటే ఎన్నికలు ఎందుకు, ప్రజాప్రతినిధులు ఎందుకు, వాళ్ళతోనే పరిపాలన జరగచ్చు కదా.
హ్మ్.
సో డెమోక్రసీలో ఏంటంటే ప్రజలకి డైరెక్ట్గా బాధ్యత వహించే వాళ్ళు నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే ఆ నిర్ణయాల వల్ల ప్రజల్లో ఏ మార్పులు జరిగినా వాళ్ళ లైఫ్ ఎఫెక్ట్ అవుతుంది, వీళ్ళకి ఎఫెక్ట్ అవ్వదు. మంచి నిర్ణయం తీసుకున్న చెడు నిర్ణయం తీసుకున్న ఒక ఐఏఎస్ ఆఫీసర్కి పెద్ద ఎఫెక్ట్ అవ్వదు.
అవును.
మహా అంటే ఏమన్నా ట్రాన్స్ఫర్లు జరుగుతాయి, ఏదైనా అవినీతిలో ఉంటే మాత్రం కేసులు వస్తాయి. నిర్ణయాల వల్ల వాళ్ళ జీవితాల్లో ఏం పెద్ద మార్పు రాదు. కానీ వీళ్ళ తీసుకునే నిర్ణయాలు రాంగ్ అయితే రేపొద్దున మళ్ళీ గెలవరు వీళ్ళు. సో అందుకని వీళ్ళు కొంత రెండోది ఏంటంటే ప్రజలకు దగ్గరగా ఉంటారు, ప్రజలు ఏం కోరుకుంటున్నారో వీళ్ళకి బాగా తెలుస్తుంది అని ఈ ఒక సిస్టమ్ మనకి పెట్టారు. ఈ సిస్టంలో ఇప్పుడు ఈయన చెప్పినట్టు ఒక ఐఏఎస్ ఆఫీసరు వీళ్ళు వినకపోతే ఇంకా ఆయన ఏం చేస్తాడు? మామూలుగా ఇతను కానీ కరప్ట్ అయింటే ఇతను కూడా దీంట్లో డబ్బులు తీసుకునేవాడే కదా జీవి రెడ్డి.
హ్మ్.
కానీ మనకు అర్థమవుతుండేది ఏంది, అతను కరప్ట్ కాదు. రెండోది అధికారంలో లేని ఐదేళ్ళు కూడా చంద్రబాబు వైపు గట్టిగా నిలబడి జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గట్టిగా కొట్లాడిన వ్యక్తి.
హ్మ్.
అలాంటి నిబద్ధత ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది, నిజాయితీ ఉన్నట్టుగా అర్థమవుతుంది. అలాంటి వ్యక్తి ఇప్పుడు రిజైన్ చేయడం వల్ల తెలుగుదేశం కేడర్లోనే చాలా తీవ్ర అసంతృప్తి వచ్చింది. ఎందుకు ఒకవేళ జీవి రెడ్డి ఆయన రాజకీయ రాజకీయ నాయకుడు కాదు కాబట్టి ఆయనకి ఎట్లాంటివి ఎలా డీల్ చేయాలో తెలియకపోవచ్చు. కొద్దిగా ఆయన క్రూడ్గా, అంటే క్రూడ్ అంటే నా నా సెన్స్ ఏంటంటే డైరెక్ట్గా ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పేయడం ఇలా కాకుండా దాన్ని కొంత ఓపిక పట్టి ఉండాల్సింది. బట్ ఆయన ఎనిమిది నెలలుగా అనేక రోజులు ఓపిక పట్టాడు. తెలుగుదేశం వల్ల లోకేష్ చంద్రబాబు దృష్టికి తీసుకెళ్ళాడు. అయినా అక్కడేమి నిర్ణయాలు రాలేదు కాబట్టి తను తన మీదకి వస్తుంది. ఎందుకంటే ఇలాగే ఉంటే ఇది ఫైబర్ నెట్ మూతపడిపోతుందనే ఆయనకి అనిపించింది. అది కూడా చెప్పాడు ఆయన, మూతపడిపోతుంది, రేపొద్దున ఇది నా వల్ల మూతపడిపోతుంది పోయిందని ఒక ప్రచారం చేస్తారు, వైసీపీ వాళ్ళు రెడీగా ఉన్నారు.
హ్మ్.
అందుకని ఇది ఏం జరుగుతుందో నేను పబ్లిక్కి చెప్పాలి అనేది ఆయన అనుకున్నాడు, ఆయన పాయింట్ ఆఫ్ నుంచి. ఏదేమైనా ఇది ఇంకొక వైసీపీ వాళ్ళు ఇంకొక ప్రచారం కూడా తీసుకొచ్చారు. అదేంటంటే లోకేష్ ఇప్పుడు ఏంటంటే డిఫాక్టో సీఎంగా లోకేష్ ఉన్నాడు, ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి లోకేష్ నిర్ణయాలు తీసుకుంటున్నాడు.
హ్మ్.
ఆ లోకేష్ ఏం చేశాడంటే ఎక్కడికక్కడ తన మనుషుల్ని పెట్టుకున్నాడు. ఆ మధ్య టీడీ టీటీడీలో కూడా తన మనిషే ఉన్నాడు అక్కడ. అన్నీ అతని ద్వారా లోకేష్ తెప్పించుకొని ఇండైరెక్ట్గా లోకేష్ పరిపాలన టీ టీటీడీలో జరుగుతుందని కూడా వార్తలు వచ్చాయి. అట్లాగే ఇక్కడ గతంలో వేమూరి హరికృష్ణ అని ఫైబర్ నెట్ స్కామ్లో కూడా ఆయన ఉన్నాడు ఏ వన్గా. ఆయన ఇప్పుడు ఆయన ఆధ్వర్యంలోనే ఈ జీవి రెడ్డి పనిచేయాలి.
హ్మ్.
ఇది జనరల్గా ఏంటంటే మామూలుగానే రాజకీయాలు ఎలా ఉంటుందంటే నామినేటెడ్ పోస్ట్ పెట్టినంత మాత్రాన, అది స్వతంత్ర సంస్థ అయినంత మాత్రాన అతను చెప్పినట్టుగా నడవు. రాజకీయాలు అనేవి పవర్ వచ్చినాక మారిపోతాయి. పవర్ రాకముందు మనకి చాలా ఇంపార్టెన్స్ ఉండొచ్చు, పవర్ వచ్చినాక డైనమిక్స్ మారిపోతాయి. అందువల్ల ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఎవరి మాట వినాలనే దగ్గర ఆ హెడ్ మాట వినాలనేది ఏం లేదు అక్కడ.
హ్మ్.
సో ఆ హెడ్కి పైన ఉండే వాళ్ళు మంత్రులు కావచ్చు, లేకపోతే ఇంకా పైన అని చెప్పాలంటే లోకేష్, చంద్రబాబు కావచ్చు, వీళ్ళ నిర్ణయాల ప్రకారం జరుగుతుంటాయి. అది ఓపికగా వీళ్ళ నిజాయితీగా ఉన్న వాళ్ళకి ఇబ్బంది ఏంటంటే, నిజాయితీ లేకపోతే మనం కూడా సంపాదించుకుందాం, ఈ ఐదేళ్లలో మనం కొన్ని కోట్లు సంపాదించుకుని బయటపడదామని జీవీ రెడ్డి అనుకుని ఉంటే అసలు ఈ గొడవ రాదు.
హ్మ్.
జీవీ రెడ్డి నిజాయితీ వల్ల వచ్చిన సమస్యలు ఇవి. చాలాసార్లు ఇప్పుడు ఏంటంటే నిజాయితీగా ఉంటే నీకు ఎక్కువ సమస్యలు వస్తాయి. ఎందుకంటే చుట్టూ కరప్షన్ ఉన్నప్పుడు ఒక్కడు ఇద్దరు నిజాయితీగా ఉండడం వెరీ డిఫికల్ట్ థింగ్. అందుకని కూడా చాలామంది లొంగిపోతుంటారు, ఎందుకంటే వాళ్ళ మీద ప్రెజర్ కూడా విపరీతంగా ఉంటుంది. సో ఇది అయితే ఇప్పుడు దీనివల్ల చంద్రబాబు ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ముఖ్యంగా తెలుగుదేశంలోనే ఒక అసంతృప్తి ఉంది. ఇలాంటి వ్యక్తిని, ఒక నిజాయితీ హానెస్ట్గా పనిచేసి పార్టీ కోసం ఎంతో కష్టపడిన వ్యక్తిని వదులుకొని ఉండకూడదు. ఆయన ఇచ్చిన రాజీనామాని త్వరగానే ఆమోదించేశారు అంటే ముందే వీళ్ళకి తెలుసు, ఆయన్ని తిట్టారు వీళ్ళిద్దరు, ఎవరు చంద్రబాబు లోకేష్ జీవీ రెడ్డిని పిలిచి మందలించారు, నీకేం పని అని, నువ్వు ఇలాగ చేస్తావా, పబ్లిక్ మీటింగ్లు పెడతావా, ఇవన్నీ వాళ్ళు తిట్టడం వల్లే ఆయన మనస్తాపం చెంది ఇది రిజైన్ చేస్తాడు అనేది వార్త వస్తుంది.
హ్మ్. ఓకే.
సో దినేష్ కుమార్ను మాత్రం చంద్రబాబు ట్రాన్స్ఫర్ చేశారు. ఆయన్ని జిఏడికి, జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి రిపోర్ట్ చేయమని చెప్పారు. ఆయనకి ఉన్న R T G S, A P gas infra corporation, తర్వాత డ్రోన్ కార్పొరేషను, వీటిలో ఉన్న పదవులను కూడా ఆయనకి తీసేశారు. సో అంతవరకు అయితే బాగానే ఉంది. మరి దినేష్ కుమార్ని తీసేసినప్పుడు ఈయన్ని ఎందుకు కంటిన్యూ చేయలేకపోయారు అనేది ఒక ప్రశ్న. ఏదేమైనా చంద్రబాబు మాట ఐఏఎస్లు వినట్లేదా, లేకపోతే ఐఏఎస్లకే చంద్రబాబు ఇంపార్టెన్స్ ఇచ్చి తను నియమించిన ఈ మిగతా వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదా అన్న చర్చ కూడా మొదలైంది. ఎందుకంటే గ్రూప్ టూ విషయంలో కూడా ఏపీపీఎస్సీ చైర్పర్సన్ అనురాధ చంద్రబాబు మాట వినలేదు, అందులో రోస్టర్ విధానంలో కొన్ని తప్పులు జరిగాయి, అందుకని వాయిదా వేయాలి అని చంద్రబాబు చెప్పినా కూడా అనురాధ వినకుండా ఎగ్జామ్ కండక్ట్ చేసింది అనేది విమర్శలు వస్తున్నాయి.
హ్మ్.
అయితే నిజంగానే అనురాధ ఈయన మాట వినలేదా, లేకపోతే చంద్రబాబు డ్రామా ఆడుతున్న